నమస్కారం. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామానికి కురుబ లింగమయ్య హత్యను రాజకీయ హత్య చేశారు అని చెప్పేసి ఆరోపిస్తూ ఆయన్ని ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక రాప్తాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాసినట్టు రాసిచ్చినటువంటి స్క్రిప్టును చదువుతూ అనేక ఆరోపణలు తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అనేక ఆరోపణలు చేయడం చాలా ఆశాస్పదంగా ఉంది. మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసురుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఐదేళ్లు పరిపాలించినటువంటి కాలంలో మరి మీ చిన్నాయన హత్య ఏమైంది? మరి మీ చిన్నాయన కూతురు మరి సునీతమ్మ గారు ఉన్నారు కదా, సునీత గారు, ఆమెని పరామర్శించాలా ఎప్పుడైనా అనుకున్నారా? మరి అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో మీరు ఒక ముఖ్య ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నప్పుడు ఈ రాప్తాడు నియోజకవర్గంలో అలివేలమ్మన గాని కురుబ అలివేలమ్మ యాలేరు గ్రామానికి చెందినటువంటి ఒక కురుబ కుటుంబంలో పుట్టినటువంటి ఒక పేదరాల్ని మరి కొప్పు కోసి ఆమెను నడి బజార్లో అవమానించినటువంటి సంఘటన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు దక్కిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆ రోజు పరామర్శించడానికి మీకు జ్ఞాపకం రాలేదా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నాం. మరి అనేక ఆరోపణలు ఉన్నాయి ఈ రా ఈ రాప్తాడు నియోజకవర్గంలోనే. మరి కొంతమంది కురుబ కులాన్ని బట్టి దూషించారు. మరి వాళ్ళని కూడా మీరు శిక్షించాలి కదా. ఈరోజు శిక్షించాలా? పోలీసుల పైన గుడ్డలు ఇడితీసి కొడతాము, వీళ్ళు ఏకపక్షంగా కేసు రాశారు, మరి ఎఫ్ఐఆర్ సరిగా చేయలేదు అని అంటున్నారు. పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబలింగమయ్య కుటుంబానికి రమేష్ నాయుడు కుటుంబానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తే కురుబలింగమయ్య, కురుబ కుటుంబం, లింగమయ్య కుటుంబం. మరి ఇలాంటి కుటుంబాల్ని మీరు ఇక్కడ వచ్చి మరింత చిచ్చు పెట్టి ఫ్యాక్షన్కి మీరు దావతీస్తున్నారు తప్ప ఆ కుటుంబాన్ని మీద నిజమైన ప్రేమ, నిజమైన సంతాపాన్ని వ్యక్తం చేయడానికి మీరు రాలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, కురుబ కులస్తులు అందరూ కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని మార్చి వైఎస్ఆర్ పార్టీ వైపు తిప్పుకోవాలనే ఒక సందర్భంలో మీరు వచ్చారు తప్ప నిజమైన సంతాపాన్ని వ్యక్తం చేసిన రాలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.